Satya Vakyamu కార్యక్రమాన్ని చూస్తున్న మీ అందరినీ మరొక రీతిగా కలుసుకోవటానికి వం అందరికీ వందనాలు తెలియజేస్తున్నా అండి. ఈ యొక్క సత్య Satya Vakyamu కార్యక్రమాన్ని చూసేటువంటి గొప్ప భాగ్యమును, గొప్ప ధన్యతను దేవుడు మీకు అనుగ్రహించాడు. ఈ యొక్క ప్రాముఖ్యమైనటువంటి సమయంలో నేను చెప్పాలనుకున్నటువంటి లేఖన భాగం ఏమనగా, పాపికి ప్రధాన పాపికి తేడా ఏమిటి అనేటువంటి విషయాన్ని తెలియజేస్తున్నాను. భూమి మీద చాలామంది పాపులు ఉన్నారు, కానీ ప్రధాన పాపము అనేది కూడా ఉన్నది. ఈ పాపికి ప్రధాన పాపికి తేడా ఏంటో నేను తెలియచేయాలనుకుంటున్నాను. తిమోతికి రాసినటువంటి మొదటి పత్రిక ఒకటో అధ్యాయం పదహారు వచనంలో, అయినను నిత్య జీవము నిమిత్తము తనను విశ్వసింపుబో వారికి నేను మాదిరిగా ఉండులాగున యేసుక్రీస్తు తన పూర్ణమైన దీర్ఘశాంతము ఆ ప్రధాన పాపినైన నాయందు కను కనుపరుచునట్లు నేను కనికరింపబడితిని. ఇక్కడ పౌలు గారు ఏమంటున్నాడంటే, నేను ప్రధాన పాపినైన నాయందు కనపరుచున్నట్లు. పాపి వేరు, ప్రధాన పాపి వేరు. పాపికి ప్రధాన పాపికి తేడా ఏంటంటే, ఒకడు దొంగతనాలు, వ్యభిచారాలు, హత్యలు, మోసాలు, లోకంలో జరిగేవన్నీ కూడా పాపం అవి. కానీ ప్రధాన పాపము అంటే ఏమిటంటే, పరిశుద్ధుడైనటువంటి వ్యక్తులను చంపటము ప్రధాన పాపము. మీరు జాగ్రత్త గుర్తుపెట్టుకోండి. పాపికి ప్రధాన పాపికి తేడా ఏంటంటే, లోకంలో మానవుడు శరీర ఇచ్చలను బట్టి, శరీర ఆశలను బట్టి, శరీరపు కోరికలను బట్టి చేసేది పాపమైతే, ప్రధాన పాపం అంటే ఏంటంటే పరిశుద్ధుడైనటువంటి వ్యక్తిని చంపేటువంటి వాడు ఎవడైనా ఉంటాడంటే వాడి అతను ప్రధాన పాపి. ఇదే పౌలు గారు చెబుతున్నా, ఆ ప్రధాన పాపినైన నాయందు కనుపరచునట్లు నేను కనికరింపబడితిని. ఇతను ఎందుకు ప్రధాన పాపి అంటే, అపోస్తుల కార్యం తొమ్మిదో అధ్యాయంలో సౌలు ఇంకా బెదిరించుచు, శిష్యులను బెదిరించుచు ప్రధాన యాజకుల యొద్దకు వెళ్ళి అనుమతి తీసుకొని దమస్కో పట్టణానికి వెళ్ళి ఆ పరిశుద్ధులు అనబడిన వారిని తీసుకొని వచ్చి జెరూషలేములో బంధించి చంపేసేవాడు. ఈ జెరూషలేములో బంధించి చంపేటువంటి ఎవరంటే వాళ్ళు పరిశుద్ధులు. క్రీస్తు రక్తములో కడగబడినటువంటి వారిని చంపితే, క్రీస్తు రక్తములో కడగబడినటువంటి వారిని హింస పెట్టినా కూడా అతను పాపి కాదు, ప్రధాన పాపి. క్రీస్తు రక్తములో కడగబడిన వారిని హింస పెట్టిన వాడికి ఉండే శిక్ష వేరు, మామూలుగా చేసే పాపానికి ఉండేటువంటి శిక్ష వేరు. అందుకే ఈయన అంటున్నాడు, ప్రధాన పాపినైనా నేను కను కనికరింపబడితిని. అపోస్తుల కార్యం తొమ్మిదో అధ్యాయం పదమూడవ వచనంలో, అందుకు అననీయ, ప్రభువా, ఈ మనుష్యుడు ఈ మనుష్యుడు నీ పరిశుద్ధులకు ఎంతో కీడు చేసినని అతన్ని గూర్చి అనేక మార్లు వింటిని అని చెప్పాడండి.
ఎవరికంట? నీ పరిశుద్ధులకు ఎంతో కీడు చేసి ఉన్నాడు. నీ పరిశుద్ధులకు ఈయన ఎంతో కీడు చేశాడు కాబట్టి ఈయన ప్రధాన పాపి. పరిశుద్ధులకు కీడు చేసేటువంటి వ్యక్తి ఎవడంటే ప్రధాన పాపి. అందుకు అపోస్తుల కార్యం ఇరవై ఆరో అధ్యాయము ఇదే పద్నాలుగు వచనంలో, ఇక్కడ నీ నామమును బట్టి ప్రార్థన చేయు వారందరినీ బంధించుటకు అత అతడు ప్రధాన యాజకుల వలన అధికారము పొంది ఉన్నాడని ఉత్తరం ఇచ్చెను. ప్రభు చెప్పాడు, ఈ వ్యక్తి గురించి నీవు విచారించమంటే అననీయ విచారించినప్పుడు కనుగొనదేమంటే, నీ యొక్క పరిశుద్ధులందరికీ కీడు చేసినటువంటి వ్యక్తి, నీ నామమున ప్రార్థన చేసినటువంటి వారందరినీ హింస పెట్టినటువంటి వ్యక్తి అని ప్రభువుకు అననీయ సమాధానం చెప్పాను. ఇంకొక లేఖనం అపోస్తుల కార్యం ఇరవై ఆరో అధ్యాయం పద్నాలుగు వచనం. మనం అపోస్తుల కార్యం ఇరవై ఆరో అధ్యాయానికి అపోస్తుల కార్యం తొమ్మిదో అధ్యాయానికి ఉన్న తేడా చూస్తే, తొమ్మిదో అధ్యాయంలో ఇక్కడ హింస గురించే వ్రాయబడింది. కానీ ఆ హింసలో అపోస్తుల కార్యం ఇరవై ఆరో అధ్యాయంలో అగ్రిప్పరాజుకి పౌలు గారు చెప్పేటువంటి ఒక సాక్ష్యం చెబుతున్నాడు. ఆ సాక్ష్యంలో చాలా విషయాలు చెప్పాడు. అయితే ఒక లేఖనం ఏముందంటే అపోస్తుల కార్యం ఇరవై ఆరో అధ్యాయం పద్నాలుగు వచనంలో, మేమందరము నేలన పడినప్పుడు సౌలా సౌలా నన్ను ఎందుకు హింసించున్నావు, ముని కోలలకు ఎదురుతన్ను నీకు కష్టము అని హీబ్రూ భాషలో ఒక స్వరము నాతో పలుకుట వింటిని. ఇక్కడ ఏంటంటే ముని కోలలకు ఎదురుతన్నుట, అది నీ తరము కాదు, దాని అర్థము. ముని కోలలకు ఎదురుతన్నుట అంటే అర్థము క్రీస్తు ప్రభు వారి రక్తంలో కడుగబడినటువంటి పరిశుద్ధులను హింస పెట్టడమే ప్రధాన పాపి. సహోదరుడా, అందుకే పాపికి ప్రధాన పాపికి తేడా ఏంటంటే, క్రీస్తు రక్తములో కడగబడినటువంటి వ్యక్తిని హింస పెట్టినప్పుడు ఈ హింస పెట్టే వ్యక్తి ఈ మనిషిని హింస పెట్టడం లేదు. మీరు బాగా అర్థం చేసుకోండి, క్రీస్తు ప్రభు వారిని హింస పెట్టినట్లు. అందుకే ప్రభు అన్నాడు, నీ నిన్ను నీ కన్ను గుడ్డు పొడుచువాడు నా కన్ను గుడ్డు పొడిచినవాడని చెప్పాడు. నిన్ను తాకినవాడు నా కన్ను గుడ్డు పొడిచినవాడని చెప్పాడు. అంటే ఈ క్రీస్తు రక్తంలో ఎవడైతే కడగబడి పరిశుద్ధుడు నీతిమంతుడిగా జీవించేవాడిని హింస పెట్టేవాడు ఎవడంటే పాపి కాదు, ప్రధాన పాపి. ఆ పాపికి దేవుడు శిక్ష విధిస్తాడు. సో నన్ను కూడా చాలామంది హింస పెట్టారు. ఒక రెడ్డి వర్గానికి చెందినటువంటి వ్యక్తి, దొంతిరెడ్డి క్రాంతి కిషోర్ రెడ్డి అనేటువంటి వ్యక్తి, సూర్యాపేట డిస్టిక్ హుజూర్నగర్కి చెందినటువంటి వ్యక్తి, నేను నిద్రపోతుంటే నా మీద యాసిడ్ పోసి వెళ్ళాడు. నేను ఇంట్లో నిద్రపోతుంటే నా ఇంట్లో పాములను వదిలాడు. కానీ నేను ఇవన్నీ భరించడం జరిగింది. ఏమైనా ఒకసారి అతను ఫోన్ చేసి, నా రేంజి ఎస్పీ డిఎస్పి రేంజ్ కాదు, ఐజీ డీజీ రేంజి, నాకు కేసీఆర్ తెలుసు, కేటీఆర్ తెలుసు అంటాడు. అంటే నేను ఎందుకు ఈ విషయం చెబుతున్నా అంటే, ఒక వ్యక్తి ఒక ఒక దేవుని సేవకుని హింస పెట్టినా, క్రీస్తు రక్తంలో కడగబడిన వాడిని హింస పెట్టినా, ఆ హింస అనేది అతన్ని హింస పెట్టడం కాదు, క్రీస్తు ప్రభు వారిని హింస పెట్టినట్టు. దానికి ప్రతిఫలము ఒక దినమున దేవుడు అనుగ్రహిస్తాడు. అందుకని ఇక్కడ బైబిల్లో పాపికి ప్రధాన పాపికి తేడా ఉంది. సహోదరుడా, ఈ ప్రధాన పాపిని అయినటువంటి ఈ వ్యక్తి తెలియక చేసి ఉన్నాను కాబట్టి పౌలు గారిని దేవుడు క్షమించాడని చెప్పడం చూస్తున్నాం. సహోదరుడా, సత్యవాక్యం తెలుసుకోండి, సత్యవాక్యం నేర్చుకోండి. అందరికీ వందనములు.